ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ క్రిమిలేయర్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ హనుమకొండ బస్టాండ్ ఎదుట ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు ఆర్టీసీ డిపో నుంచి బస్సులు బయటకు రాకుండా బస్ డిపో ఎదుట బయట ఆందోళన నిర్వహించారు ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ కానివ్వమన్నారు వర్గీకరణ చేసి ఐకమత్యంగా ఉన్న దళితులను దూరం చేసే ఆలోచన ప్రధానమంత్రి మోడీ మానుకోవాలని తెలిపారు ఎస్సీ వర్గీకరణను ఎస్సీ వర్గీకరణను చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బాబా డాక్టర్ బాబాసాహ్ అంబేద్కర్ వారసులుగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం అది కేవలం ఎస్సీ వర్గీకరణ అంటే భారత రాజ్యాంగాన్ని త్రిపాటి వన్ ఆర్టికల్ని ఉల్లంఘించడమే అది ఆ రోజు ఇచ్చిన తీర్పు అది సుప్రీంకోర్టు తీర్పుగా మేము అభివరించడం లేదు అది కేవలం మనువాదుల చేతుల ఈరోజు ఈ భారత ప్రధాని మోడీ గారు ఆమె అమిత్ షా గారు ఇప్పించిన తీర్పుగానే మేము మాలమానాడు దళిత సంఘాలు బి బీఎస్పి అభివర్ణ ఇస్తూ ఉన్నది కాకపోతే ఏంటంటే ఎప్పటికైనా కానీ దళితులను చీల్చాలి వీరికి రిజర్వేషన్ వర్తింప చేయకుండా ఉండాలని ఒక కుటు కుటిలంతో ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది కాబట్టి దాన్ని ఎండగట్టడం కొరకు డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని ముందు తీసుకుపోయే దాని కొరకు ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఈరోజు భారత్ బంధువుగా భాగంగా మాలమానాడు బీఎస్పీ అంబేద్కర్ అంబే అంబేద్కర్ సంఘం కుల సంఘాలు మరియు సామాజిక సంఘాలు అనేక వ్యతిరేకిస్తూ ఉన్నాయి ఈ తీర్పును కాబట్టి మనవాదులకు ధీటుగా మన బుద్ధి చెప్పే విధంగా ఈ యొక్క ఈ యొక్క ధర్నా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం రాను